హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ దావ దేవుని యొక్క మహాకృప, మహాశక్తి, అభిషేకం ఒక్కొక్కరి మీద దిగును గాక, ఒక్కొక్కరి మీద కమ్ముకొనును గాక. పరిశుద్ధాత్మ ఆ స్పర్శ అభిషేకం ఈ ఉదయమున వారిని తాకునుగాక, మహిమ దిగునుగాక, అగ్ని మండునుగాక. పరిశుద్ధాత్మ దేవుని శక్తితో నింపబడుదురుగాక. పరిశుద్ధాత్ముడ ప్రతి ఒక్కరిని ఈరోజు నాయన దినమంతయు కాచి కాపాడి మీ రెక్కల కింద సురక్షితంగా నింపుకుందురుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ధ్యానం చేసుకుందాము. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఆమేన్. హల్లెలూయా. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్మండి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు నమ్మాలంట, నమ్మి ప్రార్థన చేయాలి. నమ్మి ప్రార్థన చేస్తేనే మీరు ఏదైతే అక్కడ అడుగుతున్నారో అది ఖచ్చితంగా మనకు దొరుకుతుందని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు మాట, ఆయన మాట నిరర్థకము ఎన్నడూ కూడా కాదు. ఆయన శక్తి గొప్పది, ఆయన కృప గొప్పది, ఆయన మాట గొప్పది. ఆయన ఎంతైనా మనకు ఆ వాగ్దానాన్ని నెరవేర్చి కార్యము సిద్ధి కలగజేసేవాడే దేవుడు. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. ప్రభు చెప్తున్నాడు ఏంటంటే, మనస్సులో ఖచ్చితంగా ఇది మేము పొందుకొని ఉన్నాము, ఇది జరుగుతుందని నువ్వు విశ్వాసం ఉంచాలంట. ఫస్ట్ మనస్సులో నమ్మకం ఉంచాలంట. ఈ నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచితేనే నీ మనస్సులో కూడా ఇది జరుగుతుందా, ఇది జరగదా అని కూడా అనుకోవద్దు. అనుకుంటే ఇది జరగదంతే. ఎప్పుడైతే జరుగుతుందని అనుకుని విశ్వాసిస్తావో అడిగినది నువ్వు ఖచ్చితంగా పొందుకుంటావని ప్రభు సెలవిస్తున్నాడు.
అప్పుడే దేవుని యొక్క మహాకృపను మనము చూడగలుగుతాం, ఆ శక్తిని చూడగలుగుతాం. ఏది మనకు అక్కరగా ఉందో అది ఖచ్చితంగా దేవుడు అనుగ్రహిస్తాడు, తప్పనిసరిగా సహాయం చేస్తాడు. ఇది ఎంతో ఆయన మాట ఇచ్చి తప్పనేటువంటి దేవుడు కార్యము మన పట్ల ఉండి జరిగిస్తాడు. విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి. అప్పుడు మీరు అడిగిన ప్రతి వాటిని మీ ప్రార్థనలో అవి పొందుకుని ఉన్నారని మీరు విశ్వసించిన ఎడల, నమ్మిన ఎడల అది మీకు ఖచ్చితంగా జరుగునని ప్రభు ఈరోజు మనకి వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి వాగ్దాన నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి పరలోకమందున్న పరలోకపు తండ్రి, నీకు స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం చెల్లిస్తూ తండ్రి మీకు వందనాలయ్యా. మీరే మా దేవుడు, మా సర్వం, మా సర్వేశ్వరుడు. మేము ప్రతీదీ కూడా మిమ్మల్ని విశ్వాసముతో నమ్మకంతో అడుగుతుండగా అనుగ్రహించండి అయ్యా. ఏ కుటుంబంలో ఈ శోధనలు, కష్టము, వేదనలు బాధపడుతూ ఉన్నారో వాటి అన్నింటినీ యేసు నామములు ఇప్పుడే ప్రభా విడుదల పొందుకుని ప్రతి కాడి విరగొట్టబడను, అంధకారంలో కట్లని తెగిపోను, చీకటి కట్లన్నీ తెగిపోను గాక, ఆ శక్తులని కాలిపోను గాక. ప్రభువా మీ శక్తిని కుమ్మరించండి. ప్రతి కాడి విరగొట్టిన అంధకారముల కట్లని తెగిపోవాలా, ప్రతి కీడు నుంచి యేసు నామములో విడుదల పొందుకోవాలి ప్రభువా. ఇప్పుడే అద్భుతం జరుగును గాక, ఆశ్చర్యకార్యాలు జరుగును గాక, మహత్కార్యాలు సూచక్రియలు జరుగును గాక. తండ్రి ప్రతి కాడి విరగొట్టండి, మీ సహాయం చేయండి అయ్యా. ఏ అప్పులు సమస్య అయినా, ఏ కష్టమైన, రోగమైన, వ్యాధులైన యేసు నామములో పోవును గాక, ఆ డెవల్ పోవును గాక, దురాత్మ శక్తులు చీకటి కట్లను కూడా తెగిపోవును గాక. ప్రతి కాడి విరగొట్టమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీకు వందనాలు. ఎవరైతే ఏ శోధనలైనా ఏ ఇబ్బందిలో ఉన్నారో అన్నిటి నుంచి విడుదల తండ్రి. ప్రతి తాగుమోతులు కూడా మారాలి ప్రభా. దొంగతనము, మోసాలు, అబద్ధాలు ఆడి వారందరూ మారాలి ప్రభా. అయ్యా రాజుల కొరకు, అధికారుల కొరకు, లీడర్ల కొరకు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తుండగా నీ కృప, నీ ఆదరణ, నీ సన్నిధి నైనా నష్టపోయిన వారికి, కష్టాల్లో, శ్రమలో, బాధలో, ఇబ్బందులు, ఇరుకులో ఉన్నటువంటి వారికి, రైతుల పట్లను, మరణిస్తున్న వారికి, అలాగే కుటుంబంలో యాక్సిడెంట్లు జరుగుతున్న అనేకమైన ఇబ్బందులు పడుతూ హాస్పిటల్లో పాలవుతున్న వారందరికీ తగిన సమయంలో తగిన సహాయములు అందించి ప్రభువా ప్రభుత్వానికి కావాల్సినటువంటి ప్రతి సహాయమును అందజేయడానికి కూడా మీరే కృప చూపించి నాయన నాయకులందరికీ కూడా మంచి జ్ఞానము, తెలివిని, వివేచన, ఆలోచన దయచేసి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. యెరూషలేము యెరూషలేము పట్టణం కొరకు ప్రార్థన చేస్తున్నాను, సంఘక్షేమం కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను తండ్రి. శత్రువు చుట్టూ శత్రువులయ్యా, శత్రువులను మిత్రులుగా చేసి మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను. ఆయన ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకునే సంవత్సరం దయా కిరీటమును అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం, వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రతి కాడి ప్రతి సమయమందు మీ కాడి ఎత్తుకుంటుండగా ప్రతి ఈ దినమంతా మీరు కాచి కాపాడి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.